రామ, లక్ష్మణ, స్వర్గ మత్స్య పాతాళాలను పునీతం చేసే ఈ గంగా నదీమ తల్లికి వందనం చెయ్యండి. సగరపుత్రులకు ఉత్తమగతులు కల్పించిన ఈ పుణ్యనది మీ ఇక్ష్వాకు వంశీయులకు ప్రత్యేకించి పూజ్యురాలు. ఈమెను దివి నుండి భువికి దించిన ఘనుడు, అకుంఠిత దీక్షాశాలి, త్యాగ నిరతుడు భగీరథ మహారాజు.
ఇనవంశ జలజాత దినకరుడు, సత్యనిరతుడు ధర్మవ్రతుడు భగీరథుడు, తన ముత్తాతల తరింపజేయగా గగన గంగనే జగతికి దించగా తపమున నిల్చెను ఆనాడు, అది ఏ నది అయి నడిచెను ఈనాడు.
మెచ్చితిని తపమో భగీరథ, నిశ్చల నిరంతర మనోరథ, ఇచ్చెదను వరము దిగి వచ్చెదను ధరకు మరి నను ధరించే యోధుడెవ్వడు, నను భరించే నాథుడెవ్వడు.
ప్రభో శూలపాణే విభో విశ్వనాథ, మహాదేవ శంభో మహేశా త్రినేత్ర, శివాకాంత శాంత స్మరారే పురారే, పదన్యో వరేణ్యో నమాన్యో గణ్యః. గళమున గరళము ధరించినావే, తలపై గంగను భరించలేవా భవా శివా శివా. కదిలింది కదిలింది గంగా, కదిలి ఉప్పొంగింది గంగా, పరమరాజస భావ పరిజృంభిత నిజాంగ కదిలింది కదిలింది గంగా, కదిలి ఉప్పొంగింది గంగా. ఆకాశమే అదరగా, ఐరావతం బెదరగా,
నందనవనం ప్రదులగా,
బృందారకులు చెదరగా, సాగింది సాగింది గంగా, సాగి చెలరేగింది గంగా, దూకింది దూకింది గంగా, ఉద్వేగాతిరేకాంతరంగా, ధరణి శిరమున పోటులెత్తగా, బ్రహ్మాండ భాండము పీకలెత్తగా. ఉల్లలత్ గంగా మహోర్మికా వీచికా కల్లోల ధాటి ఒక కంట వీక్షించి పురగంగ గరువమ్ము విరువంగ నెంచి సంకీర్ణ జటు జటాక్షతలను పొంగించి దుర్గమ్ముగా మలచినాడు, గంగనద్భుతముగా బంధించినాడు.
జడయను అడవిని బడి బడి అడుగిడి జాడ ఎరుంగనిదై తడబడి నడచుచు గడగడ వడకుచు సుడివడిపోయినదై ఒక పరి ఇటు చని ఒక పరి అటు చని మొఖమే చెల్లనిదై.
అగుపించని ఆ గగన గంగకై ఆక్రందిల్చ భగీరథుడు, ఆ మొరవిని సురధుని చెర విడిపించెను కరుణాభరణుడు పురహరుడు. ఉరికింది ఉరికింది గంగా, ఉన్ముక్త మానస విహంగా, మును ముందుగా భగీరథుడు నడువంగా, తన మేన సరికొత్త తరగలు పొంగ, ఉరికింది ఉరికింది గంగా.
గలగల పారుతూ గలగల సాగుతూ
చెంగుమని దూకుతూ చెలరేగి ఆడుతూ తుళ్ళుతూ తూలుతూ నిక్కుతూ నీల్గుతూ ముంచివేశను జహ్నుముని ఆశ్రమమును. కనలి ఆముని మృంగె గంగాధరమును.
తరలింది తరలింది గంగా, సాగరుల పాపముల కడుగంగా, సద్గతులను వారి కొసగంగా, అల భగీరథుని పేరిల పైన నిలసంగ తాను భాగీరథిగా పుణ్యముసగే నదిగా, తరలింది తరలింది గంగా.